హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. DA/DR అరియర్స్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. DA/DR అరియర్స్ బిల్లులు ఇప్పుడు గ్రీన్ ఛానల్లోకి ప్రవేశించాయండి. అంటే ఇక చెల్లింపులు జరగటానికి మార్గం సాఫీ అయిందని అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఏం జరుగుతుంది అన్న విషయానికి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 2018 నుండి 2021 వరకు చెల్లించాల్సిన డిఆర్ఎస్ అలవెన్స్ DA మరియు డిఆర్ఎస్ రిలీఫ్ అరియర్స్కు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటికే ఈ బిల్లులు గ్రీన్ ఛానల్లో ఉండటంతో ఎవరెవరికి ఎంత మొత్తం రావాలో, ఏ బ్యాచ్కి ఎంత అమౌంట్ ఇవ్వవలసి ఉందో తెలుసుకునే సమయం అయితే వచ్చేసింది. ఇక ముఖ్యంగా పాత బిల్లుల పరిస్థితి గమనించినట్లయితే 2018 నుండి 2021 వరకు ఉన్న DA అరియర్స్ బిల్లులు గతంలో కొన్ని సమర్పించినప్పటికీ వాటి చెల్లింపులు మాత్రం పూర్తి కాలేదండి. అదేవిధంగా 2018 జనవరి 3 బిల్లులు సమర్పించబడ్డాయి, కానీ చెల్లింపులు అయితే ఇంతవరకు అయితే జరగలేదు. ఇక ముఖ్యంగా 2018 జూలై 3 బిల్లులు ట్రెజరీలోనే ఉన్నాయి, ఇంకా విడుదల కాలేదు. 2019 జూలై బిల్లులు పెట్టడానికి అవకాశమే రాలేదు. 2021 సంవత్సరం కొన్ని వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నప్పటికీ చెల్లింపులు ప్రక్రియ అంటే స్పష్టంగా లేదండి. ఇక పాతకాలంలో బిల్లులు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెల్లించిన ఉద్యోగులకి తిరిగి ఆ మొత్తాలు ఇచ్చే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నట్టు సమాచారం అండి. ఇక గ్రీన్ ఛానల్లో చెల్లింపుల విడతల వారీగా గ్రీన్ ఛానల్లో ఉన్న ఈ బిల్లులను ప్రభుత్వం దాదాపుగా 7 విడతలుగా చెల్లించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మొదటి విడతగా 2018 జూలై 1 నుండి 2019 ఏప్రిల్ వరకు కూడా చెల్లిస్తారండి. ఇక రెండో విడత కింద 2019 మే నుండి 2020 ఫిబ్రవరి వరకు కూడా చెల్లింపులు జరుగుతాయి. ఇక మూడో విడత కింద 2020 మార్చి నుండి 2020 డిసెంబర్ వరకు జరుగుతాయి. నాలుగో విడత కింద 2019 జనవరి నుండి 2019 అక్టోబర్ వరకు. ఇక ఐదో విడత కింద 2019 నవంబర్ నుండి 2020 ఆగస్టు వరకు. ఇక ఆరో విడత కింద 2020 సెప్టెంబర్ నుండి 2021 జూన్ వరకు. ఏడో విడత కింద చివరి విడతగా 2021 జూలై నెలకు సంబంధించిన ప్రతి విడతలో కొద్ది కొద్దిగా చెల్లింపులు జరిగే అవకాశం అయితే ఉందండి. ఇక 2023, 2003, 2006 డిఎస్సి బ్యాచ్ల అంచనా లెక్కల ప్రకారం ఇప్పుడు ఉదాహరణగా 2023 మరియు 2003 మరియు 2006 డిఎస్సి బ్యాచ్లకు సంబంధించిన అంచనా మొత్తాలు చూద్దామండి. 2018 జూలై 2019 ఏప్రిల్ వరకు గ్రాస్ అమౌంటు 10,333 332 సిపిఎస్ కోత తర్వాత నెట్ అమౌంట్ వచ్చేసి 9,294 రూపాయలు అవుతుంది. ఇక 2019 మే సంబంధించి 2020 ఫిబ్రవరి వరకు కూడా గ్రాస్ అమౌంట్ 9,400 అయితే నెట్ అమౌంట్ 8,460 అయితే అవుతుందండి. ఇదే విధంగా 2020 మార్చికి సంబంధించి కూడా గ్రాస్ అమౌంట్ 9,718 అవుతుంది. ఇక 2019 జనవరికి సంబంధించి అక్టోబర్ వరకు గ్రాస్ అమౌంట్ 9,410 అవుతుంది. 2019 నవంబరు 2020 ఆగస్టు వరకు గ్రాస్ అమౌంట్ 9,670 అవుతుంది. 2020 సెప్టెంబర్ నుంచి 2021 జూన్ వరకు 9,878 అవుతుంది. ఇక జూలై వరకు అంటే 2021 జూలై వరకు గ్రాస్ అమౌంట్ 904 రూపాయలు అవుతుందండి. మొత్తం గ్రాస్ అమౌంట్ 64,980 అవుతుంది. సిపిఎస్ 10% కోత తర్వాత నెట్ అమౌంట్ వచ్చేసి 58,462 రూపాయలు అవుతుందండి. ఇక 2006 డిఎస్సి బ్యాచ్, ఈ బ్యాచ్కు పైన చెప్పినట్టే కొద్ది కొద్దిగా తేడాలు అయితే ఉంటాయి. సుమారుగా 2 నుంచి 3% తక్కువ లేదా ఎక్కువైనా కూడా రావచ్చండి. ఇక ఇతర బ్యాచ్ల పరిస్థితి గమనించినట్లయితే ఇతర డిఎస్సి బ్యాచ్లకి కూడా ఇదే విధమైన లెక్కలు వర్తిస్తాయి. మీరు ఏ బ్యాచ్ ఉన్నారో దాని ప్రకారం మీ డిఆర్ఎస్ మొత్తాన్ని కూడా అంచనా వేసుకోవచ్చండి. ఇక ప్రస్తుత పరిస్థితి వచ్చేసి ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్ ద్వారా కొన్ని బిల్లులను పరిశీలిస్తుంటే వివిధ దశల్లో పేమెంట్ ప్రక్రియ మొదలవుతున్నట్లు అంచనా అండి. ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసే వరకు కూడా వేచి ఉండటం మంచిది. ఈ సమాచారం ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరికి ఎంత రావాలో అనే అంచనా వేసుకోవటానికి ఈ వివరాలు ఉపయోగకరంగా అయితే ఉంటాయండి. త్వరలో ప్రభుత్వం స్పష్టమైన ఒక షెడ్యూల్ని ప్రకటిస్తే అందరికీ డిఆర్ఎస్ చెల్లింపులు దిశగా మంచి వార్తలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.